రావిరాల లాంటి గ్రామంలో అన్నం పెట్టే రైతులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ సోదరులు కావచ్చు, అందరూ చాలా నష్టపోయారు. రావిరాల పెద్ద చెరువు కొట్టుకుపోవడం జరిగింది, తెగిపోవడం జరిగింది. అలాగే ఆలేరు చెరువు తెగిపోవడం జరిగింది, కొత్తూరు చెరువు తెగిపోవడం జరిగింది, అయోధ్య కావచ్చు, ఇలా ఎన్నో చెరువుల్లో పెద్ద పెద్ద చెరువులు తెగిపోయి ఆ వరదతోటి వరద బాధితులు గొర్రెలు కొట్టుకుపోవడం జరిగింది, బర్రెలు కొట్టుకుపోవడం జరిగింది. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బియ్యం కావచ్చు, వడ్లు కావచ్చు, అన్నీ కొట్టుకుపోవడం జరిగింది. రావిరాల బీభత్సం. అక్కడ మినిస్టర్ గారు వచ్చారు, గౌరవ మినిస్టర్ సీతక్క గారు, ఏమీ మాట ఇవ్వలేదు. ఇవాళ వరద బాధితులు కావచ్చు, చనిపోయిన కుటుంబాలు కావచ్చు, అన్నం పెట్టే రైతు కావచ్చు, ఎదురు చూసి మా కష్టాలు చెప్దాము అని అంటే కనీసం పోలీస్ యంత్రాంగం సీఎం దగ్గరికి కూడా రానివ్వలేదు. వాళ్ళ కష్టాలు చెప్దామంటే మరి ఎందుకు సీఎం ప్రయత్నించారో మాకైతే అర్థం కావట్లేదు. అయ్యా సీఎం గారు, గతంలో గౌరవ కేసీఆర్ గారు పేదల పెన్నిధి, రాష్ట్ర సాధకుడు, కేసీఆర్ గారి గురించి కూడా మాట్లాడే పెద్దోళ్ళు అయిపోయాం. ఇవాళ కేసీఆర్ గారు ఏజెన్సీ ఏరియాలో ఎవ్వరు తిరగలే, చరిత్రలో భారతదేశంలో ఎవరు తిరగలేదు అలాంటిది మా కేసీఆర్ గారు తిరిగారు. రామన్నగూడెం అనుకోండి, భద్రాచలం అనుకోండి, మొత్తం టోటల్ ఏజెన్సీ ఏరియా కూడా మార్నింగ్ 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు తిరిగిన ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. 10 సంవత్సరాలలో అన్నం పెట్టే రైతు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతులు కానీ, పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా పనిచేసిన ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. నేను ఒక్కటే మీతోటి మనవి చేస్తున్నా, దయచేసి ఏదైతే చెరువులు తెగిపోయినాయో, ఎవరైతే వరద బాధితులకు ఇండ్లు పోయినాయో వెంటనే వెంటనే ఆ ఇండ్లు ఆర్డర్ ప్రొసీడింగ్స్ ఇచ్చేసి వెంటనే వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి, నష్టపోయిన ప్రతి కుటుంబానికి ఆదుకోవాలని చెప్పేసి నేను మీకు వేడుకోవడం జరుగుతుంది.